అందరికీ నమస్కారం. Welcome to TV24. నేను భాను మేకల. రెండు తెలుగు రాష్ట్రాలలో సెన్సేషన్ సృష్టించినటువంటి వివాదం manchu mohan babu కుటుంబం. మీ అందరికీ తెలుసు, manchu vishnu మొదటి కొడుకు మంచు మోహన్ బాబుకి, manchu manoj రెండవ కొడుకు. గత కొంతకాలంగా ఇంటర్నల్గా manchu mohan babu ఫ్యామిలీలో వివాదాలు జరుగుతున్నాయనే ఒక వార్త అయితే చాలా బలంగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో manchu vishnu, manchu mohan babu కలిసి ఉంటున్నారు. manchu manoj చిన్న కొడుకు అయినటువంటి manchu manoj manchu mohan babu, మంచు విష్ణుకి దూరంగా ఆయన జీవితం గడుపుతున్నారు. మీ అందరికీ తెలుసు, manchu mohan babu ఎన్నో ఏళ్లగా శ్రీనికేతన్ అనే ఒక పేరుతో స్కూళ్ళు, విద్యాలయాలు, విద్యా సంస్థలు స్థాపించారు. ఎన్నో ఏళ్లగా దాదాపు 15 ఏళ్ల నుంచి ఆయన విద్యా సంస్థలు రన్ చేస్తున్నా కూడా ఎటువంటి రిమార్కు కూడా manchu mohan babu నడిపిస్తున్నటువంటి ఈ విద్యా సంస్థలపై ఎటువంటి రిమార్కు లేదు, ఎవరు విమర్శలు కూడా చేయలేదు. అంతటి మంచి పేరు తెచ్చుకున్నటువంటి manchu mohan babu విద్యా సంస్థలు. సో ఇప్పుడు కుటుంబ కలహాల నేపథ్యంలో రోడ్డెక్కినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇందుకు ప్రధాన కారణం మంచు మోహన్ బాబుపై manchu manoj పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, at the same time Manchu మనోజ్పై మోహన్ బాబు తండ్రి అయినటువంటి మోహన్ బాబు నేరుగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం. ఇలా ఒకరిపై ఒకరు ఇరువురు పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసుకున్నారు. అందుకు ప్రధానమైనటువంటి కారణం ఆస్తులు, స్కూళ్ళ యొక్క వివాదం. అంటే అందరికీ తెలుసు, ఏ కుటుంబంలో అయినా కూడా ఆస్తుల తగాదాలు, ఆస్తుల కలహాల నేపథ్యంలో గొడవలు అనేవి సర్వసాధారణం. అది నాలాంటోడో లేకపోతే ఇంకొకరిలో ఆస్తుల తగాదాలు అయితే పట్టించుకోరు. కాబట్టి manchu mohan babu సినిమా ఇండస్ట్రీలో విలక్షణ నటుడుగా పేరు తెచ్చుకున్నటువంటి నటుడు. దాదాపు 50 ఏళ్ల పాటు సుదీర్ఘంగా సినీ ప్రయాణంలో ఎన్నో వందల సినిమాలు చేసినటువంటి మోహన్ బాబు విలక్షణ నటుడుగా పేరు తెచ్చుకోవటమే కాకుండా కొన్ని సందర్భాల్లో బహిరంగ సభల్లో కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఆ వివాదాలకి కేర్ ఆఫ్ బిందువుగా మోహన్ బాబు ఆయన పేరైతే సంపాదించుకున్నారు. అయితే manchu vishnu కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో టంగ్ స్లిప్ అయ్యి విమర్శలు చేస్తూ కూడా ఆయన విపరీతమైనటువంటి ట్రోలింగ్ గురైనటువంటి సంగతి మనందరికీ తెలిసినటువంటి. వీరిద్దరికి భిన్నంగా manchu manoj ఎప్పుడు చూసినా కూడా అతని మాటలు కావచ్చు మోటివేషనల్గా ఉంటాయి. అంటే హ్యూమానిటీ వెలుగులు కానీ, ఎథిక్స్ కానీ ఇవన్నీ చాలా చక్కగా స్టేజెస్ మీద కూడా ఈ రకమైనటువంటి మానవత్వం కలిగినటువంటి మాటలతో manchu manoj ఉంటారు. సో manchu manoj రీసెంట్గా అంటే సుమారు ఒక ఏడాదిన్నర 2 ఏళ్ల కిందట భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి కూతురు అయినటువంటి భూమా అఖిలప్రియని వివాహం చేసుకున్నారు. ఇప్పుడు వారికి ఒక పాప ఉన్నట్లు మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ వివాదం ఆస్తులు, స్కూళ్ళ యొక్క ఆ వివాదాల అంశంపై ఇప్పుడు సర్వత్రా చర్చ అయితే జరుగుతుంది. మరి ఇద్దరు ఒకరిపై ఒకరు లిఖితపూర్వకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. అయితే అఫీషియల్గా అసలు ఈ వివాదాలు ఎందుకు వచ్చాయి, ఎందుకు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు, ఎవరు ఎవరిపై దాడి చేశారు అనేది పూర్తిగా అఫీషియల్గా వారి చెప్పపోయినా కూడా ఈ వార్త అయితే ఇప్పుడు ప్రస్తుతం హాట్ హాట్గా చక్కర్లు కొడుతుంది. సో అఫీషియల్గా అంటే అధికారికంగా బయటకు వచ్చి manchu vishnu manchu manoj ఏం చెప్తారు, manchu vishnu ఏం చెప్తారు, manchu mohan babu ఎలా స్పందిస్తారు అనేది చూడాలంటే కొంత టైం వేచి చూడాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతానికైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ అంశం చాలా చర్చనీయాంశమైంది, చాలా కీలకమైనది అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోహన్ బాబు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మోహన్ బాబే కావచ్చు, manchu vishnu కావచ్చు, manchu manoj కావచ్చు, లక్ష్మీ ప్రసన్న, ఇదంతా సుపరిచితమైనటువంటి కుటుంబమే. సో ఇప్పుడు అంటే క్రమశిక్షణకి మారుపేరైనటువంటి manchu mohan babu ఇప్పుడు ఈ వివాదం జరిగితే ఈ వివాదం తర్వాత ఎలా స్పందిస్తారు? చాలామంది కూడా ఆయన్ని రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. క్రమశిక్షణ ఫ్యామిలీ అని చెప్పుకున్నారు కదా, ఇప్పుడు ఎక్కడ పోయింది క్రమశిక్షణ? మీ ఇంట్లో కుటుంబాన్ని చక్కదిద్దుకున్నటువంటి పరిస్థితుల్లో మోహన్ బాబు ఎలా ఉన్నారని ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది ఒక రకమైనటువంటి ట్రోలింగ్ జరుగుతుంది. కానీ కుటుంబ ఆస్తు తగాదాలు అనేవి ఏ కుటుంబానికైనా సర్వసాధారణమే. అయితే వీరు సొసైటీలో సెలబ్రిటీలుగా ఉన్నారు కాబట్టి ఈ అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అదే ఒక సామాన్యుడి కుటుంబాల్లో కలహాలు జరిగితే అది ఎవరూ పట్టించుకోరు. కేవలం సినీ ఇండస్ట్రీలో విలక్షణ నటుడు మోహన్ బాబు అంటే తెలియని వారు ఎవరూ లేరు. విద్యా సంస్థలు నడుపుతూ మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి మోహన్ బాబు ఇప్పుడు ఉన్నట్టుండి ఈ కుటుంబ కలహాల నేపథ్యంలో మాత్రమే ఈ వివాదం విషయంలో బయటకు వచ్చారు. అది స్కూల్స్ ఆస్తుల తగాదాలు. సో ఏదేమైనప్పటికీ కూడా మోహన్ బాబు కుటుంబంపై చాలా మంచి అభిప్రాయమే చాలామందికి కలిగి ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన నడిపిస్తున్నటువంటి విద్యా సంస్థల మీద కూడా ఎటువంటి రిమార్కు లేదు. మంచు విష్ణుపై రకరకాల నెగిటివ్ ట్రోలింగ్ జరిగినా కూడా అది ఎవరికి అంత అభ్యంతరం అయితే కాదు. manchu manoj కూడా చాలా సౌమ్యుడు, చక్కగా మాట్లాడతాడు. సో ఇప్పుడు ఈ ఆస్తుల తగాదాలు ఎటు నుంచి ఎటు దారి తీస్తాయి? దీన్ని ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా పెద్దలు కలగజేసుకొని ఈ వివాదాన్ని సద్దుమణిగించే ప్రయత్నం చేస్తారా? లేదంటే మోహన్ బాబే తండ్రి మోహన్ బాబే బాధ్యతగా తండ్రి స్థానంలో ఉండి తన కొడుకుపై పెట్టినటువంటి కేసును వెనక్కి తీసుకొని ఆ కుటుంబాన్ని ఏదైతే బయటకు వచ్చినటువంటి స్కూల్లో వివాదం, ఈ ఆస్తుల తగాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయనే బాధ్యతగా పెద్దరికంగా బాధ్యత తీసుకొని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారా? లేదంటే సినిమా వాళ్ళు కావచ్చు, మోహన్ బాబు గారికి ఉన్నటువంటి పెద్ద పెద్ద పరిచయాలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పరిచయాలతో కూడా ఎవరైనా కలగజేసుకొని ఈ కుటుంబ కలహాలని, ఈ ఆస్తుల తగాదాలని, వీరి మధ్య వస్తున్నటువంటి ఈ గొడవల్ని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారా అనేది చూడాలి. అంటే ఇప్పుడు అఫీషియల్గా బయటకు వచ్చి మోహన్ బాబు స్పందిస్తే కానీ తెలియదు, లేదంటే manchu manoj అయినా స్పందిస్తే తెలియదు. అసలు ఎందుకు ఈ వివాదానికి కారణమైందనేది తెలియాలంటే వీరిద్దరు ఎవరో ఒకరు స్పందించి చెక్ పెడితే కానీ వివాదం క్లియర్ అవ్వదు. లేదంటే ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే పెద్ద హాట్ టాపిక్గా అవుతుంది. సో చూద్దాం మోహన్ బాబు ఎలా స్పందిస్తారు, manchu manoj ఎలా స్పందిస్తారు, manchu vishnu ఏం చెప్తారు, వాళ్ళ అక్క లక్ష్మీ ప్రసన్న ఏం చెప్తారు అనేది చూడాలంటే కొంత టైం వేచి చూడాల్సిందే. సో ప్రజలారా, ఈ వివాదంపై మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి TV24. నేను భాను మేకల.